యెహోవా నిత్య ఆశ్రయము, యుగ యుగములు ఆయనని నమ్ముకొనుడి. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే ఆయనట నిత్య ఆశ్రయం అంట. అంటే మనుషులు మనల్ని కొంతవరకు మనతో అవసరం ఉన్నంత వరకు మనతో ఉంటారు. మరి అవసరతలన్నీ తీరిపోయిన తర్వాత మనల్ని నెట్టేస్తారు, మనల్ని త్రోసేస్తారు. కానీ దేవుని వాక్యం అంటుంది, ఆయన అంట నిత్యము మనల్ని చేర్చుకునేవాడంట. నిత్యము అంటే ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు ఆయన సహాయం చేస్తాడట. అంటే కష్టకాలములో, శ్రమకాలములో, దుఃఖకాలములో, బాధకాలములో, కన్నీళ్ళ కాలములో ఆయన నిన్ను విడువడు. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి సర్వాధికారిని తండ్రి మనతో ఉన్నాడు. యుగ యుగములు మనము మన తరతరములు ఆయన నమ్ముకొని ఆయన యందు మనం విశ్వాసం కలిగి ఉందాం. ఈ ఉదయకాలం నీ పట్ల దేవుడు కార్యం జరిగించబోతున్నాడు. ప్రార్థన పరిశుద్ధ వాక్యం ద్వారా మాట్లాడి నీ బిడ్డల్ని మీరు దీవించబోతున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.